Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. విద్యారంగంలో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అనేక కొత్త కోర్సులు వచ్చి చేరుతున్నాయి. కానీ వాటికి సంబంధించిన సమాచారం తెలియక కొందరు, వాటి పట్ల అవగాహన లేక ఇంకా కొంతమంది విద్యార్థులు ఆ కోర్సుల్లో చేరడం లేదు. అందరూ ఒకే రకమైన కోర్సుల వెంట పడుతున్నారు. దీంతో ఆయా కోర్సుల్లో పోటీ కూడా పెరుగుతున్నది. మరి చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో వ్యవసాయ విద్యార్థులకు ఉన్నత విద్య ఇంకా ఉద్యోగ అవకాశాలు, వీటి గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖ ప్రసంగం ఇప్పుడు ఇందాం.
వ్యవసాయ విద్య అనంతరం ఉద్యోగ అవకాశాలు ఎలా ఉంటాయి అని చూసుకుంటే, ఉత్తీర్ణులైన విద్యార్థులకు ప్రభుత్వ రంగంలో చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే TSPSC పరీక్ష ద్వారా ICR ద్వారా గుర్తింపు పొందిన వ్యవసాయ కళాశాలలో పట్టా పొందిన వారు వ్యవసాయ అధికారులు అంటే agriculture ఆఫీసర్స్ మరియు వ్యవసాయ విస్తరణ అధికారులు అంటే AEOs ఉద్యోగాలను పొందవచ్చును. వాళ్ళు రాసిన వ్రాత పరీక్షలో వారికి వచ్చిన మెరిట్ అనుగుణంగా వాళ్ళు ఈ ఉద్యోగాలకు అర్హులవుతారు. అలాగే ఇవి కాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 వంటి పోటీ పరీక్షలు కూడా వ్రాసి తద్వారా మంచి ఉద్యోగాలను పొందవచ్చును. వీటిలో మళ్ళీ మనం చెప్పుకున్నట్లయితే వాళ్ళు వ్యవసాయం సంబంధించిన కోర్స్ చేస్తారు కనుక ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఇది చాలా మంచి అవకాశం ఈ విద్యార్థులకు. అలాగే ఇండియన్ ఫారెన్ సర్వీసెస్ ఇది కూడా మరో మంచి అవకాశం. తర్వాత బ్యాంకింగ్ రంగంలో చూసుకున్నట్లయితే వాళ్ళు agriculture ఫీల్డ్ ఆఫీసర్స్ అలాగే ప్రొబేషనరీ ఆఫీసర్స్ కూడా ఉద్యోగాలను పొందవచ్చును వ్రాత పరీక్ష ద్వారా. మళ్ళీ ప్రైవేట్ రంగంలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ బ్యాంక్స్లో కూడా agriculture ఆఫీసర్స్ గాను, ఫీల్డ్ ఆఫీసర్స్ గాను అంటే AFOs అంటాము, agriculture ఫీల్డ్ ఆఫీసర్స్, అలాగే సహకార బ్యాంకుల్లో agriculture ఆఫీసర్స్ గాను వాళ్ళు ఉద్యోగాలను పొందవచ్చండి. ఇవి రాత పరీక్ష ద్వారా లేదా ఇంటర్వ్యూల ద్వారా కూడా నిర్వహించబడతాయి. తర్వాత మనము అదే మల్టీనేషనల్ కంపెనీస్, వీళ్ళు ఎరువులకు సంబంధించిన ఏవైతే కంపెనీస్ ఉంటాయో వాటిల్లో సేల్స్, అలాగే మార్కెటింగ్ ఆఫీసర్స్, అలాగే విత్తనానికి సంబంధించిన కొన్ని సెక్టార్స్ అంటే ఉదాహరణకు మహికో, సింజెంటా, రాశి సీడ్స్ మొదలగు ప్రముఖ కంపెనీస్లో కూడా ఇలా సేల్స్, మార్కెటింగ్ ఆఫీసర్స్గా ఉద్యోగాలను పొందవచ్చు. తర్వాత ఇప్పుడు చెప్పుకోదగినవి రిలయన్స్ మరియు ఇతర ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాటిలో కూడా వ్యవసాయానికి సంబంధించిన, తర్వాత కూరగాయలు, తర్వాత ఇతరత్ర ప్రోడక్ట్స్ మీదకి సంబంధించిన quality check officers, procurement officers లేదా సేల్స్ మార్కెటింగ్ ఆఫీసర్స్ కూడా మంచి అవకాశాలు ఉన్నాయండి. తర్వాత ఇఫ్కో మనకి ఈ ఫర్టిలైజర్ కంపెనీస్ వీటికి సంబంధించిన ఏవైతే ప్రైవేట్ ఫర్మ్స్ ఉన్నాయో వాటిలో కూడా మంచి సేల్స్, మార్కెటింగ్ మరియు రీసెర్చ్కి సంబంధించిన జూనియర్ అసిస్టెంట్స్గా కూడా మనకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే స్వచ్ఛంద సంస్థలు ఎన్జిఓస్ అని అంటాము, కృషి విజ్ఞాన కేంద్రాలు, తర్వాత టెక్నికల్ అసోసియేట్స్గా, ఫామ్ మేనేజర్స్గా, ఫామ్ సూపరింటెండెంట్స్గా కూడా మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయండి. మరి బీఎస్సీ ఆనర్స్ agriculture తర్వాత ఉద్యోగం కాకుండా ఉన్నత విద్యా అవకాశాల గురించి చూసుకున్నట్లయితే ఎంఎస్సి పీజీ అని అంటాము. వాటిలో వివిధ విభాగాలు అంటే agronomy, genetics, plant breeding, pathology, entomology, అలాగే సోషల్ సైన్సెస్ అంటే ఎక్స్టెన్షన్, ఎకనామిక్స్. వీటిల్లో మనకి ICAR Indian Council of Agriculture Research వారు నిర్వహించే ఎంట్రన్స్ ద్వారా జేఆర్ఎఫ్ పరీక్షను రాసినట్టయితే జూనియర్ రీసెర్చ్ ఫెలో అంటాము. మెరిట్లో ర్యాంకులు వచ్చిన వారికి స్టైఫండ్తో ఎక్కడైనా అంటే భారతదేశంలో ప్రఖ్యాత వ్యవసాయ కాలేజీల్లో ప్రవేశం పొందవచ్చునండి. అలాగే ఇవి కాకుండా తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలైతే వాళ్ళ లోకల్ పరీక్ష ద్వారా కూడా ఎంఎస్సి ఎంట్రన్స్ కోసం పరీక్ష నిర్వహిస్తారు. కాకపోతే ఇక్కడ కొంచెం స్టైఫండ్ అనేది ఆ లోకల్ ఎంట్రన్స్ రాసినప్పుడు తక్కువగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఎంఎస్సి అయిపోయిన వారైతే పిహెచ్డి, అదే ఏదైతే ఎంఎస్సిలో వాళ్ళు చేసిన డిపార్ట్మెంట్స్ ఉంటాయో అలాగే ఐసీఆర్ వారు నిర్వహించే SRF senior research fellow exam ద్వారా మంచి మెరిట్తో స్టైఫండ్తో మనం పిహెచ్డి కూడా స్పెషలైజేషన్ అనేది చేయవచ్చునండి. ఇలా వ్యవసాయంలో కాకుండా మనం మేనేజ్మెంట్ వైపు కూడా ఉత్సాహం ఉన్న వారు ఎవరైతే ఉన్నారో bsc agriculture తర్వాత మనకి CAT entrance, common admission test అంటాము. దీని ద్వారా మంచి పర్సంటైల్ వచ్చిన వాళ్ళకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఐఎమ్స్లో ABC అనే కేటగిరీలు ఉంటాయండి. వీటిల్లో ఫీజు వేరుగా ఉంటుంది. అలా ఇక్కడ ఎవరైతే ఎంఎస్సి డిగ్రీ చేస్తారో వాళ్ళకి ఈ మేనేజ్మెంట్ వైపు వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు అంటే కార్పొరేట్ సెక్టర్స్లో మంచి ఉద్యోగం, మళ్ళీ అలాగే మంచి వేతనంతో కూడా ఉంటాయండి. ఈ ఏదైతే మనకి మేనేజ్మెంట్ అని అంటున్నామో పీజేటీఏయు అంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ agriculture యూనివర్సిటీలో కూడా మనకి school of agri business management అని పీజీ డిగ్రీ ఉందండి. అక్కడ చేసినా కూడా మనకి ఈ కార్పొరేట్ సెక్టర్స్లో అది కూడా మేనేజ్మెంట్ వైపు మంచి ఉద్యోగాలు ఉంటాయండి. అలాగే ఇక్కడ కాకుండా అంటే భారతదేశంలో కాకుండా విదేశాల్లో ఎవరైతే ఉన్నత విద్య కొరకు వెళ్ళాలనుకుంటున్నారో bsc agriculture అయిపోయిన తర్వాత బీఎస్సీ ఆనర్స్ agriculture అయిపోయాక వాళ్ళు టోఫెల్, GRE, IELTS పరీక్షల్లో మంచి మార్కులను సాధించినట్లయితే మంచి స్కాలర్షిప్తో ప్రఖ్యాతమైన విశ్వవిద్యాలయాల్లో అంటే ప్రపంచంలో ఎక్కడికైనా USA కానీ, యూకే కానీ, యూరోప్, తర్వాత ఆస్ట్రేలియా అలాంటి దేశాల్లో కూడా ఎంఎస్ చేయడానికి మంచి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు చాలామంది కూడా అటువైపు మొగ్గు చూపిస్తున్నారు.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాల విషయానికి వస్తే బీఎస్సీ ఆనర్స్ అంటే గ్రాడ్యుయేషన్ చేశాక అలాగే ఎంఎస్సీ పిహెచ్డి చేసిన వారికి ఉద్యోగ అవకాశాల్లో గల వ్యత్యాసం చూసుకున్నట్లయితే, అదే ఉన్నత విద్య అభ్యసించిన ఎంఎస్సీ పిహెచ్డి వాళ్ళకైతే స్పెషలైజేషన్ వలన అంటే వాళ్లకుండే ప్రత్యేకమైన విభాగం వలన మంచి ఉద్యోగ అవకాశాలు అంటే ఏఎస్ఆర్బి, ఐసీఆర్ వాళ్ళు నిర్వహించే పరీక్ష ద్వారా వాళ్ళు సైంటిస్ట్గా కూడా ఉద్యోగాలను పొందవచ్చండి. అలాగే మన తెలంగాణలోని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ agriculture యూనివర్సిటీలోను, తర్వాత ఇతర agriculture యూనివర్సిటీల్లో కూడా ఇంటర్వ్యూ తర్వాత వేరే పద్ధతుల ద్వారా వాళ్ళు అటెండ్ అయినప్పుడు ఇలా సైంటిస్ట్గాను తర్వాత టీచర్స్గాను ఉద్యోగాలను పొందవచ్చండి. ఇవే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్లో సిల్క్ బోర్డులో, రబ్బర్ బోర్డ్, కాఫీ బోర్డ్, తర్వాత సిఎస్ఐఆర్ వంటి ఇన్స్టిట్యూట్స్ ప్రసిద్ధ సంస్థల్లో కూడా రాత పరీక్షల ద్వారా తర్వాత ఇంటర్వ్యూల ద్వారా ఎంఎస్సి పిహెచ్డి చేసిన వాళ్ళకి మంచి ఉద్యోగాలను ఉంటాయండి. తర్వాత మనం ఈ ఉన్నత విద్య ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు కాకుండా వినూత్నంగా ఉపాధి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఇప్పటి తరం వాళ్ళు ఆలోచించే విధానాన్ని చూస్తే ఒకరి దగ్గర ఉద్యోగం కాకుండా వారే ఒక వ్యాపారవేత్తగా ఉండి స్వయం ఉపాధితో నలుగురికి ఉపాధిని కల్పించే విధంగా మనం ఇప్పుడు చెప్పుకుంటున్నట్టుగా ఆంటర్ప్రినర్షిప్ వైపు సాగేందుకు కూడా ఎన్నో అవకాశాలు ఉన్నాయండి. ఈ బీఎస్సీ ఆనర్స్ డిగ్రీ అయిపోయిన తర్వాత అవేంటంటే మనకి వేస్ట్ మేనేజ్మెంట్, ఈ ఏవైతే పంట అవశేషాల నుండి తయారీ అయ్యే వర్మి కంపోస్టింగ్ కానీ, అలాగే మనకి ఫుడ్ ప్రోడక్ట్స్ చిరుధాన్యాల ద్వారా ఎంతో పోషకకరమైన అగ్రి ప్రోడక్ట్స్, ఆహార పదార్థాలు, అలాగే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్, మనం ఈ నూనె గింజల నుండి మనం గానుగ వంటి టైప్లో కొత్త పద్ధతిలో నూనెని తీయడం, అలాగే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏవైతే మనం ఈ పంటలను పండించినప్పుడు అవశేషాలు అవి లేకుండా పశువుల ఎరువులతోటి వీటితోటి పండించిన పంటలకు, అలాగే మనకి పాలీ హౌజుల్లో కూరగాయలు, తర్వాత ఆకుకూరలు, తర్వాత విదేశాలకు వేరే చోట్లకి ఎగుమతి చేసే విధంగా మనకి export oriented type of agriculture, తర్వాత సోలార్ డ్రయర్స్లో మనకి ఈ ఒరుగులు అంటాము, డ్రై చేసిన agriculture లేదా హార్టికల్చర్ ప్రోడక్ట్స్, వెజిటేబుల్ ప్రోడక్ట్స్ నుండి ఇలాగ పౌడర్స్ కానీ చాలా అంటే ఎన్నో రకాల మనకి ఎంటర్ప్రినర్షిప్ అంటే ఒక స్వయం ఉపాధిని కలుగజేసుకునే మార్గాలు ఎన్నో ఉన్నాయండి. వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ అంటాము, విలువ ఆధారిత ప్రోడక్ట్స్ని తయారు చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా. తర్వాత ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్, మనకి పంట అవశేషాల నుండి ఏదైతే క్రాప్ రెసిడ్యూస్ అంటామో వాటి నుండి, తర్వాత ఈ బయోచార్ కానీ క్రాప్ రెసిడ్యూస్ నుండి పశువులకి దానా, ఇలాంటివి ఎన్నో రకాల ఉద్యోగ అవకాశాలు స్వయం ఉపాధిగా వాళ్ళు చేసుకోవచ్చండి. దీనికి బ్యాంక్స్ నుండి కూడా మనకి, తర్వాత గవర్నమెంట్ నుండి కూడా మనకి ఏదైతే ఉందో ఇనిషియల్ క్యాపిటల్ అనేది ఇంట్రెస్ట్ రూపంలో కూడా, లోన్ రూపంలో కూడా అందే అవకాశాలు ఉన్నాయండి. కళాశాలలో చదువుతో పాటు నేటి పోటీ ప్రపంచంలో విద్యార్థుల భవిష్యత్తుకు ఎలాంటి శిక్షణ అందిస్తారో అని అనుమానం ఉంటే గనక ప్రతి కళాశాలలో కూడా మనకుండే వ్యవసాయ కళాశాలలో ఏదైతే మన పీజేటీఏ కింద 8 కళాశాలలు ఉన్నాయో వాటిలో మొదటి సంవత్సరం నుండే పిల్లలకు వివిధ రకాల క్లబ్స్ అంటే పోటీ పరీక్షలకు ఎలా తయారవ్వాలి, అలాగే వ్యక్తిత్వ వికాసానికి, తర్వాత వాళ్ళ ఉద్యోగాల తర్ఫీదు ఇవ్వడానికి ప్లేస్మెంట్ సెల్, అలాగే మనకి మోటివేషన్ క్లబ్ మార్గదర్శకులుగా ఉండేవారిని తీసుకొచ్చి పూర్వ విద్యార్థుల ద్వారా ఆలమ్ని అంటాము, వాళ్ళకి ఏ విధంగా అంటే వాళ్ళు ఎలా అయితే భవిష్యత్తులో ముందుకెళ్ళాలో అనేది విశిష్ట వ్యక్తులతో గెస్ట్ లెక్చర్స్, అలాగే ఈ పోటీ ప్రపంచంలో విజయం సాధించడానికి ఉన్నత విద్య అభ్యసించడానికి ఎలా ఉండాలో, ఎలాంటి నైపుణ్యం కావాలో, తర్వాత ఉద్యోగాల్లో ఎటువంటి నైపుణ్యం కావాలో అటువంటి అవగాహనకై ఎన్నో వర్క్షాప్స్, సెమినార్స్, ట్రైనింగ్స్ కూడా అందిస్తుంటామండి. పిల్లలకు కావాల్సిన చేయూత ఏదైతే ఉందో టీచర్స్ ద్వారా, తర్వాత ఈ మోటివేషనల్ స్పీకర్స్ ద్వారా కూడా ఇప్పటి పోటీ ప్రపంచంలో వాళ్ళని తయారు చేసే విధంగా వాళ్ళకి ఎప్పుడూ వాళ్ళకి అందుబాటులో ఉంటామండి.
చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో వ్యవసాయ విద్యార్థులకు ఉన్నత విద్య మరియు ఉద్యోగ అవకాశాలు, దీని గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖ ప్రసంగమది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.